పంట చేలలు కాల్చడం వలన నేలకు మరియు పర్యావరణానికి తీవ్ర దుష్ప్రభావాలు ఉంటాయని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి కాంతాలఅలివేణి తెలిపారు. పంట అవశేషాల దహనం వలన భూసారం తగ్గుతుంది. భూమిలో ఉండేటటువంటి అన్ని రకాల సూక్ష్మక్రిములు, వానపాములు లాంటి రైతు నేస్తం అయినటువంటి జీవులు దహించబడతాయి. దీనివలన పంటలకు మేలు చేసేటటువంటి సూక్ష్మజీవులు చనిపోతాయి మరియు భూమిలో ఉండే పోషకాలు నిరుపయోగంగా మారుతాయి. పర్యావరణం దెబ్బతింటుంది. పంట అవశేషాలకు నిప్పు పెట్టినప్పుడు చాలా రకాలుగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. విద్యుత్తు సరఫరా జరిగే లైన్లో కింద పంట అవశేషాలను కాలబెట్టడం వల్ల ఎన్నో రకాల ప్రమాదాలు గతంలో జరిగి ఉన్నాయి. సారవంతమైన మృత్తిక ఏర్పడాలంటే ఎన్నో వేల సంవత్సరాల సమయం పడుతుంది. అలాంటి నేలను రైతు సోదరులు కేవలం పంటల అవశేషాలను కాల్చడం వల్ల వెంటనే మృత్తిక క్రమక్షయం జరుగుతుంది. ఉష్ణోగ్రతలు ఎక్కువ కావడం వలన వేసిన పంట ఎదుగుదల మీద ప్రభావం చూపెడుతుంది. రైతు సోదరులు పంట అవశేషాలను కాల్చకుండా పంటను కలియదున్నడం వలన మరియు వేస్ట్ డీకంపోజర్ లాంటివి వినియోగించి కలియదున్నినప్పుడు తొందరగా పంట అవశేషాలు కుళ్ళిపోయి తర్వాత పంటకి కావలసినటువంటి పోషకాలు అన్ని అందుతాయి. దీని వలన రసాయనిక ఎరువుల వినియోగం చాలా వరకు తగ్గించుకోవచ్చు మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవచ్చని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి. పంట చేలలు కాల్చడం వలన నేలకు మరియు పర్యావరణానికి తీవ్ర దుష్ప్రభావాలు ఉంటాయని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి కాంతాలఅలివేణి తెలిపారు. పంట అవశేషాల దహనం వలన భూసారం తగ్గుతుంది. భూమిలో ఉండేటటువంటి అన్ని రకాల సూక్ష్మక్రిములు, వానపాములు లాంటి రైతు నేస్తం అయినటువంటి జీవులు దహించబడతాయి. దీనివలన పంటలకు మేలు చేసేటటువంటి సూక్ష్మజీవులు చనిపోతాయి మరియు భూమిలో ఉండే పోషకాలు నిరుపయోగంగా మారుతాయి. పర్యావరణం దెబ్బతింటుంది. పంట అవశేషాలకు నిప్పు పెట్టినప్పుడు చాలా రకాలుగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. విద్యుత్తు సరఫరా జరిగే లైన్లో కింద పంట అవశేషాలను కాలబెట్టడం వల్ల ఎన్నో రకాల ప్రమాదాలు గతంలో జరిగి ఉన్నాయి. సారవంతమైన మృత్తిక ఏర్పడాలంటే ఎన్నో వేల సంవత్సరాల సమయం పడుతుంది. అలాంటి నేలను రైతు సోదరులు కేవలం పంటల అవశేషాలను కాల్చడం వల్ల వెంటనే మృత్తిక క్రమక్షయం జరుగుతుంది. ఉష్ణోగ్రతలు ఎక్కువ కావడం వలన వేసిన పంట ఎదుగుదల మీద ప్రభావం చూపెడుతుంది. రైతు సోదరులు పంట అవశేషాలను కాల్చకుండా పంటను కలియదున్నడం వలన మరియు వేస్ట్ డీకంపోజర్ లాంటివి వినియోగించి కలియదున్నినప్పుడు తొందరగా పంట అవశేషాలు కుళ్ళిపోయి తర్వాత పంటకి కావలసినటువంటి పోషకాలు అన్ని అందుతాయి. దీని వలన రసాయనిక ఎరువుల వినియోగం చాలా వరకు తగ్గించుకోవచ్చు మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవచ్చని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి.